హలో ఆల్, రెండు వేల ఇరవై ఆరులో వచ్చే గ్రహణాలు తప్పకుండా తెలుసుకోండి. మన హిందూ జ్యోతిష్య శాస్త్రాలలో గ్రహాలకు చాలా విశిష్టత ఉంటుంది. అయితే రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో మొత్తం నాలుగు గ్రహణాలు ఏర్పడ్డాయి. ఈ ఫిబ్రవరి నెలలో కూడా ఒక సూర్యగ్రహణం ఏర్పడుతుంది. కాబట్టి ఈ సంవత్సరంలో ఏర్పడే గ్రహణాలు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే త్వరలోనే మహాశివరాత్రి రాబోతోంది కదా, వాటి విశేషాలు కూడా ముందుగానే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియోకి లైక్ చేసి గణేష్ మహారాజ్కి జై అని కామెంట్ చేయండి. ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో నాలుగు గ్రహణాలు ఏర్పడుతున్నాయి. అందులో రెండు సూర్యగ్రహణాలు, రెండు చంద్రగ్రహణాలు ఉన్నాయి. అయితే ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో మొట్టమొదటిగా ఫిబ్రవరి పదిహేడవ తేదీన మంగళవారం నాడు మొదటి సూర్యగ్రహణం ఏర్పడబోతుంది. ఫిబ్రవరి పదిహేడున మాఘ అమావాస్యతో రాహుగ్రస్త కంకణాకార సూర్యగ్రహణం ఏర్పడుతుంది. అయితే ఈ నెలలో ఏర్పడే సూర్యగ్రహణం మన భారతదేశంలో కనిపించదు. కాబట్టి భారతదేశంలో ఉన్నవారు ఎలాంటి గ్రహణ నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. కానీ కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిందే. మరి ఈ సూర్యగ్రహణం ఏ ఏ దేశాల్లో కనిపిస్తుందంటే పశ్చిమ ఆసియా, యూరప్, ఆస్ట్రేలియాలోని కొన్ని ప్రాంతాలు, ఆఫ్రికాలోని దక్షిణాది దేశాలు, ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా మరియు అట్లాంటిక్ దేశాలలో ఈ సూర్యగ్రహణం కనిపిస్తుంది. ఈ దేశంలో ఉండే భారతీయులు ఖచ్చితంగా గ్రహణ నియమాలు పాటించాలి. ఇక ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో రెండవ గ్రహణం మార్చి మూడవ తేదీన సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఈ చంద్రగ్రహణం మన భారతదేశంలో కనిపిస్తుంది. ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఇదే తొలి చంద్రగ్రహణం కాబట్టి ప్రతి ఒక్కరూ గ్రహణం నియమాలు పాటించాలి. మార్చి మూడవ తేదీన మధ్యాహ్నం మూడు ఇరవై నిమిషాల నుండి చంద్రగ్రహణం ప్రారంభమయ్యి సాయంత్రం వేళ ఆరు గంటల నలభై ఏడు నిమిషాల వరకు ముగిస్తుందని పండితులు సూచిస్తున్నారు. గ్రహణానికి తొమ్మిది గంటల ముందు నుండి సూతక కాలం ప్రారంభమవుతుంది. అంటే మార్చి మూడవ తేదీన ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి సూతక కాలం ప్రారంభమవుతుంది. ఈ గ్రహణం రోజున పొరపాటున కూడా జుట్టు కత్తిరించడం, గోళ్లు కత్తిరించడం చేయకూడదు. ముఖ్యంగా దూర ప్రాంతాలు, దూర ప్రయాణాలు చేయకండి. ఎలాంటి శుభకార్యాలను గ్రహణం రోజు నిర్వహించకూడదు. ఈ గ్రహణంలో కొత్త పనులు ప్రారంభించకూడదు. మార్చి మూడవ తేదీన ఉదయాన్నే మీ పూజా గది తలుపులు మూసివేయాలి. అయితే పూజా గదికి తలుపులు లేని వారు ఏదైనా ఒక వస్త్రంతో దేవుని పటాలను కప్పేయండి. అలాగే మీ ఇంట్లో తులసి కోట ఉంటే తులసి కోట పైన కూడా ఒక ఎర్రటి వస్త్రాన్ని వేయండి. ఈ రోజున దేవాలయాలను కూడా మూసివేస్తారు. కాబట్టి ఈ చంద్రగ్రహణం రోజున ఎలాంటి దైవ కార్యక్రమాలు చేయకూడదు. ఇక ఈ గ్రహణ సమయంలో అంటే మార్చి మూడవ తేదీన మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల నలభై ఏడు నిమిషాల వరకు బయటకు రాకూడదు. అలాగే ఇంట్లోకి వెలుతురు రాకుండా చూసుకోవాలి.
ఇక గ్రహణం సమయంలో పొరపాటున కూడా భోజనం చేయకూడదు. భోజనం చేసిన తర్వాత ఏవైనా ఆహారం మిగిలితే ఆహారం తీసేయండి. అంటే మిగిలిపోయిన అన్నం లేదా కూరలను గ్రహణం తర్వాత తినకూడదు. అలాగే ఇంట్లో నిల్వ ఉన్న పచ్చళ్ళు, పప్పు దినుసులు, బియ్యం, ఉప్పు, కారం, చింతపండు ఇలా నిల్వ ఉండే పదార్థాలపైన ఖచ్చితంగా దర్భను వేసుకోవాలి. అయితే దర్భ అందుబాటులో లేని వారు రెండు తులసి దళాలను వేసుకోండి. ఇక గర్భిణీ స్త్రీలు చాలా జాగ్రత్తగా ఉండాలి. గ్రహణం ఏర్పడడానికి ముందే గర్భిణీలు చీకటి గదిలో నిద్రించాలి. అంటే చంద్రుని వెలుతురు ఇంట్లోకి రాకుండా జాగ్రత్త పడాలి. ఇక మనలో చాలామంది ఇంటి ముందు గుమ్మడికాయ కట్టుకుంటారు. అలాగే కొంతమంది కలబందను కట్టుకుంటారు. మరి కొందరు నిమ్మకాయలను కట్టుకుంటారు. గ్రహణం రోజున వీటి శక్తి మొత్తం నశిస్తుంది కాబట్టి గ్రహణం పూర్తి అయిన తర్వాత ఇంటి ముందు కట్టిన దిష్టి యంత్రాలు తీసేసి కొత్తవి కట్టుకోవాలి. అలాగే మనలో కొంతమంది కాలికి నల్లదారం కట్టుకుంటారు. మరి కొంతమంది చేతికి కాశీదారం కట్టుకుంటారు. అలాంటి వారు కూడా గ్రహణం పూర్తి అయిన తర్వాత చేతికి అలాగే కాలికి ఉన్న దారాన్ని తీసేసి కొత్త దారాన్ని కట్టుకోవాలి. ఇక గ్రహణం పూర్తి అయిన తర్వాత అంటే మార్చి మూడవ తేదీ సాయంత్రం ఏడు గంటలకు ఆహారం పైన వేసిన దర్భను తీసేసి ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తలస్నానం చేయాలి. ఈ చంద్రగ్రహణ సమయంలో ప్రతి ఒక్కరూ పట్టు తలస్నానం, విడుపు స్నానం చేయాలి. ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. దేవుని పటాలను కూడా శుభ్రం చేసుకోవాలి. మీ దగ్గరలో ఏదైనా శివాలయం ఉంటే గ్రహణం పూర్తయిన తర్వాత శివాలయానికి వెళ్ళి శివునికి నమస్కారం చేసుకోండి. ఏటి సూతకంలో ఉన్న అలాగే నెలసరిలో ఉన్నవారు కూడా ఈ గ్రహణ నియమాలను పాటించాలి. ఈ విధంగా మార్చి మూడవ తేదీన ఏర్పడే సంపూర్ణ చంద్రగ్రహణం నాడు ప్రతి ఒక్కరూ ఈ నియమాలను తప్పనిసరిగా పాటించండి. ఇక ఈ సంవత్సరంలో ఏర్పడే మూడవ గ్రహణం ఆగస్టు పన్నెండవ తేదీన ఆషాఢ అమావాస్య రోజున సంపూర్ణ సూర్యగ్రహణం ఏర్పడుతుంది. అయితే ఈ గ్రహణ ప్రారంభం మన భారతదేశంలో కనిపించదు కాబట్టి భారతదేశంలో ఉండే ప్రజలు ఎలాంటి గ్రహణ నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. ఈ ఆగస్టు నెలలోనే మరో చంద్ర మరో గ్రహణం ఏర్పడుతుంది. ఆగస్టు ఇరవై ఏడవ తేదీన పౌర్ణమి నాడు చంద్రగ్రహణం ఏర్పడుతుంది. కానీ ఈ గ్రహణం కూడా మన భారతదేశంలో కనిపించదు కాబట్టి ఎలాంటి గ్రహణ నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. కాబట్టి రెండు వేల ఇరవై ఆరులో మొత్తం మీద చూసుకుంటే మార్చి మూడవ తేదీన మాత్రమే సంపూర్ణ చంద్రగ్రహణం భారతదేశంలో కనిపిస్తుంది. ఈ గ్రహణం రోజున గ్రహణ నియమాలు పాటిస్తే సరిపోతుంది. ఇక అతి త్వరలోనే మహా అద్భుతమైన మహాశివరాత్రి రాబోతోంది కదా. మహాశివరాత్రి వచ్చేలోపు ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన కొన్ని ముఖ్యమైన నియమాలను తెలుసుకుందాం. ఫిబ్రవరి పదిహేనున ఆదివారం నాడు మహాశివరాత్రి వచ్చింది. పురాణాల ప్రకారం ఈ మహాశివరాత్రి రోజునే శివపార్వతులకు వివాహం జరిగిందని, అలాగే ఈ రోజునే ఆ పరమేశ్వరుడు విషాన్ని తాగి లోకాన్ని రక్షిస్తాడని నమ్మకం. అయితే శివరాత్రి అనగానే చాలామంది ఉపవాసం ఉండి శివుని పూజించే రాత్రంతా జాగారం చేస్తారు. అలాగే దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్తారు. కానీ ప్రతి ఒక్కరూ తెలియని విషయం ఏమిటంటే ఆ శివయ్య అనుగ్రహాన్ని సులభంగా పొందాలంటే శివరాత్రి రోజున ప్రతి ఒక్కరూ నారికేల దీపాన్ని వెలిగించండి. నారికేల దీపం అంటే ఆ శివయ్యకు మహాప్రీతికరమైనది. కాబట్టి ఇంతటి శక్తివంతమైన మహాశివరాత్రి రోజున మీ పూజ గదిలో కానీ, తులసి కోటలో కానీ, శివాలయంలో కానీ కొబ్బరి చిప్పలో దీపం వెలిగించి ఆ శివానుగ్రహాన్ని పొందండి. శివునికి మూడు కళ్ళు ఉంటాయి. అలాగే కొబ్బరికాయకు కూడా మూడు కళ్ళు ఉంటాయి. కాబట్టి మూడు కన్నులున్న కొబ్బరికాయ చిప్పలో దీపాన్ని వెలిగిస్తే ఆ శివయ్య వెంటనే అనుగ్రహిస్తాడు. ఇక ఈ శివరాత్రి పండుగ నాడు ప్రతి ఒక్కరూ శివాలయానికి వెళ్లాల్సిందే. ఈ మహాశివరాత్రి పర్వదినాన శివపార్వతులిద్దరూ శివాలయంలో సంచరిస్తారట. కాబట్టి ఈరోజు శివాలయానికి వెళ్ళి శివునిని దర్శించుకుంటే సాక్షాత్తు ఆ శివయ్య మనల్ని ఆశ ఆశీర్వదిస్తాడట. ముఖ్యంగా ఈ శివరాత్రి సాయంత్రం సమయంలో అంటే ప్రదోష కాలంలో శివాలయంలో నెయ్యి దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. మహాశివరాత్రి రోజున శివాలయంలో దీపాలు వెలిగిస్తే మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోయి ధనపరంగా ఆరోగ్యపరంగా బాగా కలిసి వస్తుంది. అలాగే ఈ మహాశివరాత్రి పర్వదినాన ప్రతి ఒక్కరూ నంది కొమ్ముల మధ్య నుండి శివయ్యను దర్శించుకోవాలి. ఈ పవిత్రమైన మహాశివరాత్రి నాడు నంది కొమ్ముల మధ్య నుండి ఆ పరమేశ్వరుని దర్శించుకున్న వారికి జన్మజన్మల పాపాలన్నీ వెంటనే నశిస్తాయట. ఇక ఈ శివరాత్రి రోజున మీరు ఎన్ని పూజలు చేసినా సరే శివలింగానికి అభిషేకం చేయకపోతే మీ పూజలకు సంపూర్ణ ఫలితం దక్కదు. ఒక చెంబుడు నీళ్లను శివలింగంపై పోసి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకున్న ఆ శివయ్య వెంటనే కరుణిస్తాడు. కాబట్టి ఈ శివరాత్రి రోజున ప్రతి ఒక్కరూ శివలింగానికి అభిషేకం చేయండి. ఇక వివాహ ప్రయత్నం చేసేవారు ఈ శివరాత్రి రోజున మల్లెపూలతో శివునిని పూజిస్తే త్వరగా వివాహం కుదురుతుంది. అలాగే నందివర్ధన పూలతో శివునిని పూజిస్తే అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. శివరాత్రి రోజున మట్టి కుందులలో దీపారాధన చేస్తే చాలా మంచిది. కాబట్టి ముందుగానే మట్టి ప్రమిదలను సిద్ధం చేసుకోండి. ఇక శివునికి అత్యంత ప్రీతికరమైన వాటిలో విభూది ఒకటి. కాబట్టి ఈ శివరాత్రి రోజున ప్రతి ఒక్కరూ విభూది బొట్టును పెట్టుకోండి. ఈ రోజున ఎవరైతే విభూతిని బొట్టును పెట్టుకుంటారో అలాంటి వారికి ఆ శివయ్య ఎల్లప్పుడూ రక్షిస్తాడు. ఈ మహాశివరాత్రి నాడు ఏది చేసినా చేయకపోయినా జమ్మి చెట్టుకు ప్రదక్షిణాలు చేయండి. శివరాత్రి రోజున జమ్మి చెట్టుని పూజిస్తే జాతక దోషాలన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఇక ఈ గ్రహణానికి సంబంధించి అలాగే శివరాత్రికి సంబంధించి ఏవైనా సందేహాలు ఉంటే మీ ప్రశ్నలను కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.